ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసు ఎంతో ఒత్తిడితో నలిగిపోతూ ఉంది తల్లి, అది నాకు తెలుసు. కానీ ఇది నేను ఇంకా చూస్తూ ఊరుకోలేను బిడ్డ. నిన్ను కాపాడడానికి నేనే స్వయంగా నీ ఇంటికి వస్తాను. రేపు రాత్రి పన్నెండు గంటల లోపు, అంటే పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అదృష్ట దేవత నీ తలుపు తడుతుంది. నువ్వు కొంచెం కూడా అశ్రద్ధ చేయకు, చాలా జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్పి బాబా మనకు తెలియజేస్తూ ఉన్నారండి. రోజు కూడా మనం పడే బాధలు కానీ కష్టాలు కానీ బాబాకు తెలియనివి కాదండి. ఆయనకి అన్ని విషయాలు తెలుసు. ఏ సమయాన్ని ఏది ఇస్తే బాగుంటుంది అనేది ఆయనకి తెలుసు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మనతో ఆయన పలకరిస్తున్నారండి మనందరినీ. మన బాధని చూడలేక, తల్లి నేనే నీకు కదిలి వస్తాను అంటే నీ ఇంటికి నేను కదిలి వస్తాను, నాతో పాటు అదృష్ట దేవతను కూడా నీకు తీసుకు నీ ఇంటికి తీసుకొస్తాను, నీ తలుపు తడుతుంది తల్లి రేపు పదకొండు గంటల ముప్పై ముప్పై నిమిషాల లోపు అని అంటే, రేపు అని బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూసి చాలామందికి రిలేటెడ్గా ఉంటున్నాయి, చాలామందికి కనెక్ట్ అవుతున్నాయి. అక్క మాకు సమస్యలు అనేవి తీరడం అనేది ఒక పక్కన పెడితే బాబా పంపించే కథల వల్ల మేము ఎంతో ధైర్యంగా ఉంటున్నాం అక్క, అలాగే ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మా విషయంలో జరుగుతుంది అని ఎంతోమంది సంతోషంతో మనకి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి, కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు చెప్పే మాటకి చాలా అర్థం ఉందండి. మనం ఎన్నో కష్టాలతో ఒత్తిడిని భరించలేకపోతూ ఉంటామండి. అంటే రాత్రి అయ్యేసరికి సరిగ్గా నిద్ర పట్టకుండా ఎంతో ఆందోళనతో మనం నిద్రపోవాలి అని అనుకున్నా కూడా అలా కూర్చుంటూ ఉంటామండి. కానీ మనకి అసలు కంటి మీద కునుకు అనేదే పడదండి. అటువంటి సమయంలో బాబా మనందరినీ కూడా గమనిస్తూనే ఉంటారండి. మనం కొన్ని రెస్పాన్సిబిలిటీతో మన అంటే అండి మనకి బాధ్యత ఉందా లేదా, కొంతమంది ఏంటి అని అంటే అండి ఎన్ని బాధ్యతలు ఉన్నా కూడా పట్టించుకోకుండా మనకెందుకులే అని అన్నట్టుగా ఉంటారండి. కానీ అలా కాదు. కొంతమంది ఏంటి అని అంటే ఈ విషయం అనేది నాది, నేను చేస్తాను, నేను దగ్గరుండి చూస్తాను అని చెప్పి ఇంట్లో వాళ్ళందరి గురించి కూడా పట్టించుకుంటూ అతని మీదే ఆ ఒత్తిడినంతా కూడా వేసుకొని ఆ బాధ్యతనంతా కూడా వేసుకొని ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా మనం చేతులు ఎత్తి దండం పెట్టచ్చండి. ఎందువల్లంటే ఒకటి కాదు రెండు కాదు, ఒక్క మనిషి మీద భార్య భార్యని, పిల్లల్ని, అమ్మా నాన్న ఉంటే వాళ్ళని అందరినీ చూసుకోవాలండి. అటువంటి మనిషికి మనసులో ఎంత బాధ అనేది ఉంటుంది. ఒక మగ మనిషి అయినా ఆడ మనిషి అయినా ఈ రోజుల్లో ఒక ఫ్యామిలీని రన్ చేయగలుగుతున్నారు అని అంటే కనుక వాళ్ళ మనసులో చెప్పుకోలేని బాధ బాధ అనేది మట్టుకే కాకుండా ఒత్తిడి అండి. అంటే ఒక సమస్య తీరంగానే ఇప్పుడు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక ఒక ఫస్ట్ పిల్లోడు వస్తాడనమాట, వచ్చి నాన్న ఫీజు కట్టాలని అంటాడు. మళ్ళీ రెండో రెండో పిల్లోడు వస్తాడు, వాడికి ఫీజు కట్టాలి. మళ్ళీ మూడో మూడో అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి అడుగుతుంది, తనకి చేయాలి. భార్యకి ఒంట్లో బాగోకపోతే భార్యని చూసుకోవాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి, ఇంట్లో రోజు కూడా మూడు పూట్ల భోజనానికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అని అంటే ఆ తండ్రి పడే కష్టం అనేది ఆ బాబాకి తెలుసండి. నిజంగా ఈ రోజుల్లో ఇద్దరూ కష్టపడినా కూడా డబ్బు సరిపోవటం లేదు. హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా పనికి వెళుతున్నారు, జాబ్ చేస్తున్నారు. అటువంటి సమయంలో డబ్బులు చాలక ఏదైనా సరే డబ్బు అనేది ఒకవేళ మిస్ అయినా వడ్డీలకి ఇచ్చిన ఆ డబ్బు రాకుండా ఎంతో ఒత్తిడిలండి మనం అలా భరిస్తూ ఉన్నాం. అలాగా అలా ఒత్తిడిని భరిస్తూ ఉన్న ఒక భక్తుడికి బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. ఇంకా ఆ భక్తుడికి విషయంలో జరిగిన కథ ఏంటి, ఆయనకి ఏం జరిగింది అనేది కూడా చూద్దామండి. ఒక ఇంటి యజమాని అండి, అంటే ఆ ఇంటికి అన్న అందరికీ కూడా ఆయనే అనమాట యజమాని. అంటే అండి ఇద్ద ఆయనకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకుల మటుకే కాకుండా తన భార్యని వాళ్ళ అమ్మా నాన్నని చూసుకోవటం అన్ని బాధ్యతలు తనే తీసుకున్నాడండి. పెళ్ళైన కొత్తలో భార్య బాధపడుతూ ఉండేది, పిల్లల్ని పట్టించుకోవటం లేదు, ఇలా ఉన్నాడే, అసలు కొంచెం కూడా నెగ్లెక్ట్ చేస్తూ పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాడని బాధపడుతూ ఉన్న సమయంలో అతనికి తెలిసి వచ్చిందండి, మన పిల్లల్ని మనమే చూసుకోవాలి, భార్యని చూసుకోవాలి అని. భార్య ఎన్నోసార్లు చెప్పేదండి, ఏమండి ఇలా ఉండకండి, మనం సంపాదించిన దా దాంట్లో ఏదైనా సరే మనం కొంచెమైనా సరే దాచిపెట్టుకోవాలి, అప్పుడే కదా మన పిల్లలకి సమయానికి ఏదైనా కావాలన్నా కూడా మనం అందించగలము అని అన్నప్పుడు కొంతమంది ఏంటి అని అంటే అండి, కొత్తలో మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, డబ్బు వస్తుంది కదా, మన చేతిలో డబ్బు ఉన్నా కూడా ఏదో ఒకటి ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, అప్పుడు పెద్దగా తెలియదు ఖర్చులు మనకి. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఖర్చులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడు ఒకేసారి డబ్బు కావాలంటే ఏం చేస్తాం? అందువల్ల తన భార్యని తన భార్య చెప్పిన మాటల్ని, వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాటల్ని కూడా తను పెద్దగా లెక్కలోకి తీసుకోలేదండి. ఆ తర్వాత ఏమైంది అని అంటే ఇంకా పెద్దవా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఏమవుతుంది, ఆ బాధ్యత నుంచి తప్పించుకోలేకపోయాడనమాట ఆయన. ఎవరమైనా అంతేనండి, అతని మటుకనే కాదు ఇప్పుడున్న జీవితాలన్నీ కూడా అలాగే ఉన్నాయి. పిల్లల్ని వదిలేసి మనం ఉండలేము, పిల్లలకి ఏం కావాలనేది కంపల్సరీగా చేయాలి. అటువంటి సమయంలో అతను అతనికి కూర్చొని ఆలోచిస్తూ ఉండేవాడండి. ఎంత స్ట్రెస్ తను భరిస్తూ ఉన్నాడో అలాంటి ఒక ఒత్తిడిని భరించలేక చాలా వరకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు, ఆ డిప్రెషన్ నుంచి బయటికి రాలేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అవన్నీ కూడా చూస్తూ బాబా ఊరుకోరండి. అలాగే ఈ భక్తుడికి కూడా ఎప్పుడైతే తన భార్య చెప్పిన మాటలు కరెక్ట్ అని అతనికి అనిపించిందో అప్పటి నుంచి అండి కొంచెం కొంచెంగా సేవింగ్స్లో పెట్టి పిల్లల కోసం దాస్తూ ఉన్నా కూడా అతని మనసులో నిజంగా అండి ఒక్కొక్కళ్ళు పెట్టే అడుగుతూ ఉన్నప్పుడు సరే అమ్మా ఈ రోజు కాకపోతే రేపు కడదాంలే, ఫీజు అడుగుతున్నారనుకోండి, లేదంటే ఇంకేదైనా మందులకు డబ్బులు కావాలని అడిగినప్పుడు కొంచెం కోపం వచ్చినా కూడా ఆ బాధ్యత అతనిదే కాబట్టి అతను మేనేజ్ చేయలేకపోతున్నాడు అనమాట. ఇంక వేరే దారి ఇంకెలాగా డబ్బులు సంపాదిస్తే వేరే దారి ఏదైనా ఉంటే బాగుండు, ఎలాగ మనం బయటపడాలి ఈ కష్టాల నుంచి అనే ఆందోళన అనేది అందరికీ ఉంటుందండి. ఆ ఒత్తిడి అనేది మన గుం మనం పడుకుంటే నిద్ర రాదండి. గుండెల మీద ఎవరో కూర్చున్నట్టుగా ఒక పెద్ద కుంపటి, నిప్పుల కుంపటి తీసుకొచ్చి గుండెల మీద పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అంత బరువుగా మంటగా ఉంటుంది, అసలు చెప్పుకోలేని భారం అండి అది.
అటువంటి ఒత్తిడిని ఈరోజు బాబా ఆలకించగలుగుతున్నారండి. తండ్రి, నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఆ బాధ అనేది, ఆ ఒత్తిడి అనేది నువ్వు నేను చూస్తూనే ఉన్నాను, ఇంకా నేను చూస్తూ ఊరుకోలేను. నీకు ఒక అదృష్టాన్ని నేను కలగజేయబోతున్నాను రేపు. అంటే అండి, ఎప్పుడూ కూడా అండి పౌర్ణమి అనేది మనకి చాలా వరకు కూడా అద్భుతాలను కలిగించే రోజు అండి. ఎందువల్ల రేపు పౌర్ణమి అండి, ఇరవై మూడో తారీఖున మనకి మంగళవారం నాడు పౌర్ణమి గడియలు ఉన్నాయి. రేపు అంతా కూడా రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మొదలవుతుందండి ఈ పౌర్ణమి గడియలు. తర్వాత రోజు ఐదు గంటల వరకు ఉంటుంది కాబట్టి, అంటే బుధవారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అందువల్ల రేపు మంగళవారం కదా, అందువల్ల చా అందువల్ల ఈ పౌర్ణమికి చాలా శక్తి అనేది ఎక్కువ అండి. అటువంటి సమయంలో బాబా మనకి చెప్తున్నారు రేపు మనకి ఇలా జరుగుతుంది అని అంటే అది అక్షరాల నిజమండి. పౌర్ణమికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా సరే ఇళ్లలో మనుషులు కోపాలు కానీ వాళ్ళ ఎమోషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. కోపం ఎక్కువగా ఉంటుంది, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, అన్ని రకాల ఆలోచనలు కూడా. ఏదైనా సరే మంచి ఏదైనా ఒక చెడు నిర్ణయం తీసుకునేటప్పుడు పౌర్ణమి రోజు మటుకు మనం తీసుకోకూడదండి. అది కరెక్ట్గా ఉండదు. ఒక ఉద్రేకంతో ఒక మనం చేసేది కోపంతో తీసుకున్న ఒక నిర్ణయం అనేది మనకి ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే యూనివర్స్ మనకి ప్రపంచం అనేది అలాగా అన్ని రకాల పంచభూతాలన్నీ కూడా ఒకటై ఉండడం వల్ల మనం చే మనకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల ఏది కూడా తొందరపడి ఆలోచించకుండా రేపు నిర్ణయం తీసుకొని అది అమలు పరచడం అనేది అంత మంచిది కాదు అని మనకి ఐదికంగా చెప్పబడుతుందండి. అందువల్ల పౌర్ణమి రోజున ఎలా అయితే మన ఆలోచనలకి ఎక్కువ శక్తి ఉంటుందో, ప్రపంచానికి ఎక్కువ శక్తి ఉంటుందో, అలాగే బాబా చెప్పే ఈ మాటలకు కూడా శక్తి ఎక్కువ అండి. అందువల్ల మనం ఏం చేయాలి అని అంటే బాబా అన్నట్టుగా నిజంగా రేపు రాత్రి పన్నెండు గంటల లోపు, సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఉండే ఈ శక్తివంతమైన గడియలండి. ఎందువల్ల సాయంత్రం నుంచి అని అంటున్నామంటే పౌర్ణమి చంద్రుడిని మనం ఎప్పుడు చూస్తాం? సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు వరకు కూడా మనం చంద్రుడిని చూడగలిగినప్పుడు నిజంగా ఆయన శక్తి అనేది మన మీద పడుతుందండి. అందువల్ల ఇన్ని రోజు ఆ చంద్రుడితో బాబా వెళ్ళి మాట్లాడి అంటే అండి, భగవంతుడు అంద భగవంతుళ్ళు అందరూ ఒకటే కాబట్టి మన బాబాగారు నిజంగా ఈ పౌర్ణమి గడియల రోజున చందమామతో మాట్లాడి, చంద్రునితో మాట్లాడి, చక్కగా బుజ్జగించి మన భక్తుల గురించి ఆయనతో మాట్లాడి మన కష్టాలు తీర్చడం కోసం ఒక అదృష్ట గడియలు రావాలి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారంటండి ఆయన. అందువల్ల అటువంటి ఒక అదృష్ట గడియలు అనేవి మన అందరి లైఫ్లో కూడా పౌర్ణమి రోజున రావాలి రా రప్పించడం కోసం బాబా ప్రయత్నిస్తున్నారండి. అందువల్ల ఖచ్చితంగా ఒక ప పన్నెండు గంటల లోపు రేపు రాత్రి నిద్రపోయేలోపు మంచి అదృష్ట గడియలు అనేవి అతని జీవితంలో కూడా ఇలాగ బాధల బందీలు భరించలేక బాధపడుతూ ఉన్న ఆ పెద్ద మనిషి జీవితంలో బాబా ఇలాగ పౌర్ణమి రోజున అదృష్ట గడియలు తెప్పించారండి. ఎవరి పిల్లల పిల్లల కోసం అయితే బాధపడుతూ ఉన్నాడో, భార్య బడ భార్య పిల్లల్ని పోషించుకోవడం కష్టమని ఆలోచిస్తూ ఉన్నారో అతనికి ఒక మంచి ఆఫర్ అనేది రావటం జరిగిందండి. అతనికి వ్యాపారంలో మంచి లాభాలు రావటం, అతను బట్టల వ్యాపారం చేస్తూ ఉన్నాడండి. ఆ బట్టల వ్యాపారంలో పెద్ద పెద్ద ఆఫర్లు రావటం, అంటే హోల్సేల్గా బట్టలు కొనుక్కోవడానికి ఆర్డర్స్ ఆర్డర్స్ రావటం, అలాగా తన జీవితంలో కొన్ని మార్పులు వచ్చాయండి. అది పౌర్ణమి రోజున తనకి తెలిసిందండి. తర్వాత రోజు నుంచి కూడా అతనికి నిజంగా మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి బిజినెస్ జరగటం, అలా జరగటం వల్ల తనకు అనిపించిందనమాట, నిజంగా ఈ పౌర్ణమి గడియలు బాబా చెప్పినట్టుగానే జరిగింది నాకు కలలో. బాబా ఎలా అయితే అన్నారో నిజంగా అది అక్షరాల నిజమండి. అందువల్ల రేపు సాయంత్రం అంతా కూడా బాబా ముందు ఒక చిన్న దీపారాధన వెలిగించండి. చక్కగా మీరు ఆ చందమామని చూస్తూ, అంటే రేపు సాయంత్రం వెళ్ళి పౌర్ణమి గడియలని పౌర్ణమిని చూడండి ఫ్రెండ్స్. ఆ వెలుతురులో, పౌర్ణమి వెలుతురులో కూర్చోండి. చక్కగా మనందరికీ కూడా ఎక్కడ లేని ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది. మా ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రం కూడా ఉందండి. ఈ మంత్రాన్ని కూడా మీరు పఠించవచ్చు. మనం ఒక చిన్న దీపారాధన వెలిగించి ఆయనకి ఒక పటిక బెల్లం బాబా ముందు పెట్టండి. పటిక బెల్లం అంటే ఎవరో కాదండి, చంద్ర ఆ చంద్రునికి ఇష్టమైన నైవేద్యంగా కూడా మనం భావి భావించవచ్చు. శుక్ర భగవానుడికి ఇష్టమైన బా నైవేద్యంగా భావించవచ్చు పటిక బెల్లాన్ని. అందువల్ల పటిక బెల్లం కానీ ఒక గ్లాస్ పాలు కానీ చక్కగా దేవుని ముందు పెట్టి ఒక చిన్న దీపారాధన వెలిగించి మీరు ఇలా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రేపు ఖచ్చితంగా మీ జీవితంలో కూడా అదృష్ట అదృష్ట గడియలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.